జగన్మోహన్ రెడ్డి నిన్న మీడియాతో మాట్లాడుతూ జూన్ 4న వెన్నుపోటు దినం అని ప్రకటించ మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు అసలు వెన్నుపోటు దినోత్సవం అని మాట్లాడడానికి అసలు వెన్నుపోటు గురించి మాట్లాడే హక్కు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. వాళ్ళ బాబాయ్ గారు ఎంత కష్టపడి ఆయన కోసం అన్ని చేసి పెట్టారు. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి కూడా మళ్ళీ దాన్ని రిజైన్ చేసి వాళ్ళ అబ్బాయి కోసం మళ్ళీ దీనిలోకి వచ్చి అన్ని చేసి పెట్టినప్పుడు ఆయన గొడ్లపోటు ఇచ్చాడు. ఆయనకి గొడ్లపోటు ఇచ్చిన ఆయనకి వెన్నుపోటు గురించి మాట్లాడే హక్కు లేదనేది మా అభిప్రాయం సార్.
అంటే అసలు ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఈయన ఇచ్చారు కదండి హామీలు, కల్తీ మద్యం తీసుకొచ్చాడు, ఇసుకలో కుంభకోణం చేశాడు, ప్రతి చోట డిజిటల్ పేమెంట్ అనేది పెట్టకుండా ఆయన కావాల్సిన ధనదానాన్ని బ్లాక్ మనీ కింద మార్చుకొని మొత్తం తాడేపల్లి ప్యాలెస్ చేర్చుకున్నాడు. ఈయన పక్కన ఇప్పుడు జరిగిన ప్రతి ఒక్కరిని బూతుల మంత్రులను తయారు చేశాడు. జనాల మీద ఎవరైనా మాట్లాడితే రౌడీజం చేయడం ఇచ్చాడు. ఇదేనా ఈయన చేసిన అభివృద్ధి?
అంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు అంటున్నారు, మేము గవర్నమెంట్కి ఆదా తీసుకొచ్చాం మద్యంలో, కావాలని గవర్నమెంట్ తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తుంది అది అనమాట.
మద్యం కుంభకోణంలో మీరు చేసిన తప్పు ఏంటి అనేది మీకే తెలుసు, కానీ మీరు దబాయించుకోమాకండి. పిచ్చి మందు తీసుకొచ్చి 30 రూపాయలు 40 రూపాయలు వాల్యూ చేసేదాన్ని 150 200 అమ్మి పేదల ఆరోగ్యాలు పాడు చేశారు. ఒక కార్మికుడు పొగలంతా కష్టపడి రాత్రి ఏదో మద్యం తీసుకున్న ఆ రేంజ్ చేసే మద్యాన్ని మీరు నచ్చిన డిజిటల్ పేమెంట్ పెట్టచ్చు కదా. డిజిటల్ పేమెంట్ పెట్టడం గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుంది ఏంటని తెలిసిద్ది. మద్యం తీసుకొని గవర్నమెంట్ షాప్లో అని చెప్పి అన్నారు. గవర్నమెంట్ షాప్లో ఉన్నప్పుడు గవర్నమెంట్ మనకి అకౌంట్ లెక్కలో రావాలి కదా. అవన్నీ లేకుండా మీరే క్యాష్ తీసుకొని మీ దగ్గరికి సగం డబ్బులు ఏమో 30 రూపాయలు చెప్పనేమో గవర్నమెంట్కి ఇచ్చి మిగతా 100 రూపాయలు మీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళేవి. ఇప్పుడు అది లేకుండానే ఇప్పుడు డిజిటల్ పేమెంట్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ పెట్టింది, నాణ్యమైన మద్యం ఇస్తుంది. ఏ జే బ్రాండ్స్ అనేది తీసుకుని ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుంది. మీరు కూటమి ప్రభుత్వమే దుమ్ము పోయకుండా మీరు అసలు నెక్స్ట్ ప్రజలకు ఏం చేయాలంటే మీరు బహిరంగ రండి చర్చకి.
అంటే ఈరోజు రాష్ట్రానికి కంపెనీలు రావట్లేదు అది ఇదని, చంద్రబాబు నాయుడు వల్ల కంపెనీలు రావట్లేదు అది అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. దాని మీద మీరు
జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సమిట్ పెట్టారు, ఉద్యోగాలు వస్తున్నాయి, కంపెనీలు వస్తున్నాయి అని చెప్పి తీసుకెళ్లి సమిట్ పెట్టారు. ఆ సమిట్ లో పెట్టిన ఆ వచ్చే కంపెనీ వాళ్ళు ఎవరండి, నూడిల్స్ వ్యాపారం చేసుకునే వాళ్ళని వాళ్ళకి కోట్లు వేసి వాళ్ళని తీసుకుని సమిట్ లో మీరు కూర్చోబెట్టారు. ఇవాళ చంద్రబాబు గారికి విజన్కి గుర్తుగా కియా మోటార్స్ వచ్చింది, ఇక్కడ గన్నవరం IT hub గా మారుతుంది. ఇప్పుడు వైజాగ్ ఎంతవరకు డెవలప్ అయింది అనేది వీరు జగన్మోహన్ రెడ్డి గారు టీవీలో చూసి సోషల్ మీడియా సాక్షి టీవీ కాకుండా మిగతా ఛానల్ కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుందని ఆలోచన.
అంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఈ గవర్నమెంట్ ఏం చేయలేదు, కావాలని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద
పచ్చకాముల వారికి లోకం అంతా పచ్చగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే కనబడుతుంది. నేను అదే చెప్తున్నాను సార్, వారిని సాక్షి టీవీ కాకుండా మిగతా ఛానల్ చూస్తే వారికి అర్థమైంది. లేకపోతే అప్పుడు ఈయన సీఎంగా ఉన్నప్పుడు పరదాలు కప్పుకుని వెళ్ళారు కదా, ఈ పరదాలు తీసి ఇప్పటికేం సార్ చూడండి జనాలకు అర్థమైంది. ఈయన జరిగే మా అభివృద్ధి ఏంటనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు ఇల్లు కట్టాలంటే పునాది తీయాలి, గోడ కట్టి అన్ని చేయాలి. నువ్వు ఒక నిర్మాణాన్ని ఒక 5 ఏళ్ళు నాశనం చేసి విధ్వంసం చేసి వదిలేసావు దాన్ని. ఇప్పుడు దాన్ని మళ్ళీ బాబు గారు లైన్ చేసుకుంటూ పేదలకు పెన్షన్లు పెంచుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. నిన్ను నీ దయని భయపడే మళ్ళీ రెండోసారి నువ్వు వస్తావేమో ఇన్ని కంపెనీలు కూడా ఇంకా ఆలోచిస్తున్నాయి. ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, ప్రజల్ని ఏమని,
అంటే కాదు, అంటే ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర చేస్తారంటున్నారుగా.
అదే సార్ పాదయాత్ర చేసి మళ్ళీ నువ్వు ఎక్కడ వచ్చేస్తావు అని బయట కంపెనీ వాళ్ళు భయపడుతున్నారు. మొన్న వచ్చిన 5 ఏళ్ళు నువ్వు చేసిన విధ్వంసానికి భయపడ్డారు. మరి ప్రజలు ఏమడుగుతున్నారు, కంపెనీల దగ్గరికి వెళ్ళి అడిగితే ఈసారి జగన్మోహన్ రెడ్డి రాకుండా ఉంటే మీ కంపెనీలు వస్తాయని చెప్పి కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి నిన్న మాట కార్యకర్తలతో మాట్లాడుతూ రాసి పెట్టుకోండి, మన గవర్నమెంట్ వస్తే మిమ్మల్ని ఎవరెవరు ఇబ్బంది పెట్టారు అధికారులు కానీ ఎవరినైనా వాళ్ళందరినీ బట్టలోడు తీసి నిలబెడతాను అది ఇది అని మాట్లాడుతున్నారు.
అధికారం ఆల్రెడీ మీ ప్రభుత్వం వస్తే అక్కడ కాదు, నీకు అధికారం ఇచ్చినాకే సుధాకర్ గారు మాస్కులు అడిగినందుకు ఆయన బట్టలు కూర్చోబెట్టారు. మీరు మాస్కుల కోసం అడిగినప్పుడు ఇచ్చారు. ప్రతి చోట మీరు ఎక్కడ ఏం చేశారు? అధికారం వచ్చే పోలీసులు బట్టలు ఇప్పుడు అసలు పోలీసు వ్యవస్థ లేకుండానే ఇంతవరకు కంట్రోల్ చేసినప్పుడు పోలీసు వ్యవస్థని అంత నిర్విఘ్నంగా మాట్లాడడం అనేది అది అర్థం చేసుకోవాలి.
అంటే కార్యకర్తలతో మాట్లాడుతూ పెద్ద సినిమా చూపిస్తాము, ఎవరెవరు ఏమేమి మాట్లాడారో రాసి పెట్టుకోండి అది ఇది అని మాట్లాడుతున్నారు.
2019లో చూపించిన సినిమా బాగానే ఉంది జనాలకి. ఆ సినిమా చూసేటప్పటికి ఇంకా ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రం దగ్గర దగ్గర ఒక 15 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. 30 ఏళ్ళు సీఎం అయినా 30 ఏళ్ళు చేసింటే ఇక్కడ ఎవరు అది ఎడారి తప్పించి ఏం మిగిలేదు కాదు మాకు తెలుసు.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటే సంవత్సరం పాలన సరిగ్గా లేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఇదే చెప్తున్నాను సార్, గుమ్మడికాయలు దొంగారం భుజాలు తడుముకున్నాడు. ఆయన చేసిన తప్పును చూసి పక్కన వాళ్ళు అందరూ అలాగే చేస్తున్నారు అనుకోవడం కరెక్ట్ కాదు కదా. ప్రజలకు న్యాయం జరిగింది లేదు, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎంత బాగుంది అనేది కూడా అదే వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్కటి నువ్వు చేసిన విధ్వంసాన్ని సరి చేసుకుంటూ amaravati నాశనం చేసావు, లిక్కర్ నాశనం చేసావు, ఇసుక నాశనం చేసావు. నువ్వు ఒక వ్యవస్థనే కాదు ప్రతి వ్యవస్థని నాశనం చేసుకుని వచ్చావు. దాన్ని ఒక్కొక్కరిని గాలిలో పెట్టుకొచ్చేటప్పుడు నీకు అది వారం లేక నువ్వు వాడే మాట్లాడుకుంటున్నాం మేము.